రెండు తెలుగు రాష్ట్రాలు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు అతిపెద్ద వినాయకుడిని దర్శించుకునేందుకు హైదరాబాద్ వెళ్లాల్సి వచ్చేదని, ఇప్పుడు రాష్ట్రంలో అతిపెద్ద వినాయకుడిని చూడడానికి రాష్ట్ర నలుమూలల నుండి విజయవాడ వస్తున్నారని ఆర్యవైశ్య డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ అన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం సితారా గ్రౌండ్స్లో అంగరంగ వైభవంగా డూండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో డెబ్బై రెండు అడుగుల మహా మట్టి గణపతి విగ్రహ శంకుస్థాపన మహోత్సవ కార్యక్రమం సోమవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని తనయుడు కేశినేని వెంకట్, ప్రముఖ సినీ నటుడు సుమన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గణపతి విగ్రహం శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. డూండి రాకేష్ మాట్లాడుతూ అమరావతి రాజధాని నిర్మాణం ఎలాంటి విఘ్నాలు లేకుండా త్వరగా పూర్తి కావాలని గణపతిని వేడుకున్నట్లు తెలిపారు. వినాయక చవితి పండుగ నాడు పర్యావరణం పరిరక్షించేందుకు మట్టి విగ్రహాలను పూజించాలన్నారు. అందుకే పర్యావరణానికి హితకరమైన డెబ్బై రెండు అడుగుల మట్టి వినాయకుడిని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర ప్రముఖులు మరియు వివిధ డివిజన్ల కార్పొరేటర్లు హాజరయ్యారు.
బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విశామయో.
నానా నవధాన్యాలు ఆవుపాలు కుంట తీయాలి, కుంట తీయమను. అందరూ మగవాళ్ళు ముందుండండి, ఆడవాళ్ళు వెనక ఉండండి, వాళ్ళ వెనకాల. ఏమంటే మగవాళ్ళు ముందుండండి, ఆడవాళ్ళు వాళ్ళ వెనకాల ఉండండి చాలు. అందరూ జాగ్రత్తగా చూడాలి. ఆ కుంట తీసిన తర్వాత స్తంభాన్ని పెట్టాలి మనం. అది ఇది శుభముహూర్తం, స్తంభ ముహూర్తం. ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. లోక కళ్యాణార్థం కోరుకుంటూ మనం యొక్క డెబ్బై రెండు అడుగుల విగ్రహాన్ని చక్కగా దేదీప్యమానంగా రంగరంగ వైభవంగా
దేవానుశీర్యాः పాహినో మన్యో తపసా సుయోషాः అభీః మన్యో తపసస్తవీయాన్ తపసా విజయి శత్రూణో అమిత్రః పుత్రః తస్య.
పీట మీద కూర్చున్న వాళ్ళందరూ కూడా నవ దంపతులు అందరూ రావాలి. విష్టిం పార్వతీ పద్మనైనా పద్మరాగశమ ప్రభా.
బ్రహ్మరూప గోత్రి గోవింద రూపిణి మారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్యపరాయణ మండల మధ్యస్థ భైరవ.
ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు ఆగస్ట్ ఇరవై ఏడో తారీఖున ఇప్పుడు మన గణేష్ ఉంటుంది. దానికి ప్రార దానికి విధంగా డెబ్బై వినాయకుడిని పెడతాం. ఇక్కడ చాలా సెన్సేషన్గా ఉంది. సో దానికి అన్ని ప్రారంభాలు ఇవాళ ఇవాళ ప్రారంభించారు. మంచి రోజు చూసి ఇట్లాంటివన్నీ ప్రోత్సహిస్తాం. ఫ్యూచర్లో ఇట్లాంటి చాలా చేయాలని కోరుకుంటున్నాం.
Eco friendly sir. మరి ఈ రోజు మనందరం ఎదురు చూస్తున్న మన వినాయక చవితి మరొక రెండు నెలల లోపే రావటం, దానికోసం ప్రతి సంవత్సరం డూండి గణేష్ సేవా సమితి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో గతంలో అరవై మూడు అడుగులు, ఇక్కడ నాలుగు సంవత్సరాల నుంచి డెబ్బై రెండు అడుగులు వినాయకుడిని మనం ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఈ సంవత్సరం కూడా మట్టి వినాయకుడిని, ఏదైతే ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని అమరావతి తొందరగా డెవలప్ అవ్వాలని, అమరావతి కన్స్ట్రక్షన్ త్వరగా పూర్తవ్వాలనే ఆకాంక్షతో ఇక్కడ డెబ్బై రెండు అడుగుల ఎకో ఫ్రెండ్లీ మట్టి వినాయకుడిని ఏర్పాటు చేయడానికి వాళ్ళ భూమి పూజ శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన మా సుమన్ గారికి, మా వెంకట్ గారికి, అదేవిధంగా ఎంపీ గారు, ఇంకా మిగిలిన సభ్యులందరూ రావాల్సి ఉన్న సమయ భావన తక్కువ అవటం వల్ల, ఊరి ప్రోగ్రాం ఊర్లో లేకపోవడం వల్ల రాకపోవడం జరిగింది. వాళ్ళకు కూడా మళ్ళీ యథావిధిగా మనం రేపు పొద్దున పోస్టర్ లాంచ్ ఉంటది. మరి ఆ పోస్టర్ లాంచ్ కార్యక్రమంలో అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఈ కార్యక్రమాన్ని యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రైడ్ గా ఎలా అయితే ఖైరతాబాద్ లో ఇంతకు ముందు బైఫర్కేషన్ ముందు అందరం కూడా వినాయక చవితి అంటే ఖైరతాబాద్ వెళ్ళే వాళ్ళమో, ఇప్పుడు ఈ డూండి గణేష్ సేవా సమితి పెట్టిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు, ఈ మట్టి వినాయకుడిని చూడటానికి రాష్ట్ర నలుమూలల నుంచి కూడా జనం రావడం జరిగింది. అదే విధంగా మొన్న మనం చూసినట్టయితే వరదలు వచ్చినా కూడా సమితి సభ్యులందరం కూడా నాలుగు అడుగుల లోతు నీళ్లున్నా కూడా హైట్ బ్రిడ్జ్, ఐదు అడుగుల వెడల్పు బ్రిడ్జ్తో ఇక్కడ రెడీ చేసి జనాలకు ఎటువంటి ఆటంకాలు రాకుండా పూజలు నిర్విఘ్నంగా కంప్లీట్ చేసి ఇరవై ఒక్క రోజులు కార్యక్రమాలు చేసాం. అలాగే ఈ సంవత్సరం కూడా వాస్తంతా కూడా చూపించి జాగ్రత్తగా పూజా కార్యక్రమాలు, కళ్యాణోత్సవాలు, హోమాలు అన్ని కూడా నిర్వహిస్తూ హిందూ సాంప్రదాయబద్ధంగా అమరావతి ఏదైతే రాజధాని నిర్మాణం పటిష్టంగా జరగాలన్న ఒక ఉద్దేశంతో ఈ డెబ్బై రెండు అడుగుల ఎక్కువ మట్టి వినాయకుడిని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి వాళ్ళ భూమి పూజకి హాజరైన ప్రతి ఒక్కళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై గణేష!
వినాయకుడిది ఒక సెన్సేషన్ ఇది. డెబ్బై రెండు అడుగులు మట్టి వినాయకుడు వాళ్ళు ప్రారంభం చేశారు. ఆ డూండి గణేష్ సేవా సమితి వాళ్ళందరికీ ముందు అభినందనలు, ఎందుకంటే చాలా ఒక మంచి విషయం. సో ఇది construction easy one one and half month పడుతుంది. సో అందరూ రావాలి, అందరూ సహకరించాలి. పెద్దలు అందరూ వచ్చి ఉన్నారు ఈరోజు. సో చాలా మంచి రోజు ఈరోజు. సో అన్ని విషయం అన్ని ఆ వినాయకుడి ఆశీర్వాదాలతో అన్ని మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ రోజు నేను వేరే పని మీద వచ్చాను, ఈ రోజు అనుకోకుండా రావడం ఆ వినాయకుడి ఆశీర్వాదం నాకు ఉందని అనుకుంటున్నాను. అందరికీ all the best, good luck, thank you.
Like, subscribe and press the bell icon for new updates.